ఈరోజు నాకు సోనియా ఇంకా Sita నామినేషన్ చూసిన తర్వాత అయ్యో పాపం nikhil, పాపం yashmi అనిపించింది. ఎందుకంటే సోనియా వచ్చేసి yashmi నీ గురించి అంత బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నాడు నిన్ను అని చెప్పింది yashmiకి. ఆ అమ్మాయి ఎలా అర్థం చేసుకోవాలో ఆ అమ్మాయికి తెలియదు, నిజంగా ఏం పోర్ట్రే చేస్తున్నాడో తెలియదు. కానీ బయట నుంచి నేను చూసి వస్తున్నాను, నీ గురించి చాలా బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నాడు, నీ ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇంకా Sita వచ్చేసి yashmi అసలు నీ గేమ్ కనిపించట్లేదు, నిన్ను వాడుకుంటున్నాడు, నిన్నే కాదు చాలామంది అమ్మాయిలను వాడుకున్నాడు గేమ్లో అంటే nikhil పరిస్థితి ఏంటి? అసలు nikhil నా సిచ్యువేషన్లో చూస్తే నాకు పాపం అనిపించింది. అసలు వీళ్ళిద్దరికి వాళ్ళు నిద్ర పట్టుద్దా? ఈరోజు ప్రశాంతంగా నిద్రపోగలరా వీళ్ళిద్దరు? ఏంటి ఇంత గేమ్ని వీళ్ళని నాశనం చేసిపోయారు అనిపించింది నాకు నిజంగా. వాళ్ళిద్దరిని చూస్తే నాకు పాపం అనిపించింది, yashmiని చూస్తే కూడా పాపం అనిపించింది. చాలామంది ఏమంటున్నారంటే yashmi ఫ్లిప్ అయింది, yashmi అసలు ఫీలింగ్సే లేవన్నది అది ఇది అంటున్నారు. కానీ అసలు ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. ఇద్దరు మనుషులు వచ్చారు బయట నుంచి, మేము చూసి వచ్చాం yashmi వాడు నిన్ను మోసం చేస్తున్నాడు, నీ గురించి బ్యాడ్గా చెప్తున్నాడు, నిన్ను బ్యాడ్గా పోర్ట్రే చేస్తున్నాడు, నువ్వంటే అతనంటే నువ్వు పడి చచ్చిపోతున్నావు అంటే అతనికి ఏ ఫీలింగ్స్ లేవంటే అందరి దగ్గర చెప్పుకుంటున్నాడు, నేను నీ గురించి ఆమె గురించి కేర్ చేయడానికి రాలేదు ఇక్కడికి, నేను నా గేమ్ ఆడుకోవడానికి వచ్చాను అంటున్నాడు. అతనికి అలవాటే అమ్మాయిలతో ఇట్లా ఆటలాడడం అంటే yashmi ఎలా రియాక్ట్ అవుతుంది? yashmiకి తెలుసా నిజంగా nikhil ఏం చెప్పాడు అనేసి? సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఏ అమ్మాయి అయినా నిజంగా నేను ఈ ఎపిసోడ్ చూసి అనుకున్నా, బాబోయ్ yashmi కాబట్టి మళ్ళీ ప్యాచప్ అయ్యి అరే ఏం కాదులేరా వాళ్ళని మంచి కోసం చెప్పుంటారు, నువ్వు బాగా గేమ్ ఆడనింది. ఆ ప్లేస్లో వేరే అమ్మాయి ఉంటే అంత ఈజీగా ఫర్గివ్ చెయ్యరు. సరే nikhil పాయింట్కి వద్దాం. nikhil ఏం చేశాడని సోనియా అంత పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని అలా చేసింది నాకు అర్థం కావట్లేదు. Sita అయితే వేసిన కామెంట్ అయితే nikhil మీద నాకైతే పాపం అనిపించింది. ఆ అబ్బాయి ఇన్ని రోజులు ఒక 11 వీక్స్ కష్టపడి ఆడిన గేమ్ని పాడు చేసింది. yashmi నువ్వు అబ్బాయి ట్రాప్లో పడద్దు, నీకు తెలీదు అతను చాలామంది అమ్మాయిలతో ఇలాగే ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఇలాగే చేస్తాడు, అందరికీ మాత్రం వేరే కలరింగ్ ఇస్తాడని నాకు నిజంగా బాధేసింది. బట్ ఒక్కటి వీళ్ళిద్దరి మధ్య జరిగింది ఏంటి, వీళ్ళిద్దరి మధ్య అనాలిసిస్ ఏంటి చూద్దాం అసలు. సో yashmiకి nikhil మీద ఫీలింగ్స్ ఉన్నాయి స్టార్టింగ్ నుంచి, ఎప్పటి నుంచి ఉన్నాయో మనకు తెలీదు. మనకు అర్థమైంది ఎప్పుడంటే ఒకరోజు సోఫాలో కూర్చొని అరే నువ్వు నాతో మాట్లాడరా, నువ్వు అసలు నాతో మాట్లాడట్లేదు, అందరితో మాట్లాడుతున్నావు, కనీసం నాతో నన్ను ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేయనింది. ట్రీట్ చేయి అన్నప్పుడు అతను ఏమంటాడంటే నీకు నేను మాట్లాడితే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయేమో అన్నాడు. సో ఆ అమ్మాయి ఏమంటది, నాకు అట్లా ఏం లేదు, పెరగవు, నేను నీతో ఫ్రెండ్గానే ఉంటా, నీ గేమ్కి ఏం డిస్టర్బ్ రాదు అంటది. సో అక్కడ వాళ్ళ ఫ్రెండ్షిప్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. సో nikhil కూడా ఆ అమ్మాయి మీద ఎక్కడ ఫీలింగ్స్ ఉన్నట్టు మనకు అనిపించదు. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ వచ్చారో, ఎప్పుడైతే gautham క్లోజ్గా మూవ్ అవ్వడం వచ్చారో అప్పుడు nikhil బిహేవియర్లో తేడా వచ్చింది. అప్పుడు ఎప్పుడైతే ఈ అమ్మాయి gautham తో డ్యాన్స్ వేసిందో అప్పుడు vishnupriyaతో అంటాడంట, నాకు కాలింది వాళ్ళిద్దరు డ్యాన్స్ వేస్తుంటే అనేసి, జెలసీ వచ్చింది అనేసి. ఎందుకు రావాలి జెలసీ అంటే సమ్వేర్ ఎక్కడో ఆ అబ్బాయికి ఫీలింగ్స్ అన్నా వచ్చి ఉండాలి, ప్రాబబ్లీ వచ్చినట్టే నాకు అనిపించింది ఆ అబ్బాయి యాక్షన్స్ చూస్తే. సో ఆ అమ్మాయి అది అర్థం చేసుకొని ఆ అబ్బాయిని ఉడికించడానికి gautham టీషర్ట్లు తీసుకోవడం, gautham తో క్లోజ్గా ఉండడం, ఆ అబ్బాయికి gautham మీద ఫుల్ కోపం రావడం అంతా జరిగిపోయింది. ఫైనల్గా పృథ్వీ ఆ ABC అనే సాంగ్ దాని గురించి చెప్పడం మనకంతా తెలిసిందే. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది అంటారు నాగార్జున గారి దగ్గర ఒక వీక్లో nikhil. ఏమని వచ్చింది అంటే నీకు ఇష్టమని వచ్చిందా, ఇష్టం లేదని వచ్చిందా? ఆ క్లారిటీనే మిస్ అయింది ఇక్కడ nikhil. Nikhil యష్మితో ఏమంటున్నాడంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అని చెప్తున్నాడు, కానీ yashmi నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పలే ఎప్పుడు. అలాగే yashmi నేను ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పలే. ఈ రెండు పాయింట్లు కానీ డే వన్నే nikhil చెప్పుంటే యష్మికి, ఎప్పుడైతే మనం ఫ్రెండ్స్ అన్నామో అప్పుడు చెప్పుంటే, yashmi నేను ఇట్లా ఒక అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను, ఆ అమ్మాయి తప్ప నా లైఫ్లో ఇంకెవ్వరు లేరు అన్న పాయింట్ కానీ చెప్పుంటే ఆ అబ్బాయికి బాగుండేది, యష్మికి కూడా బాగుండేది. yashmi అసలు అబ్బాయి వైపు కూడా చూస్తుండేది కాదు. లేదా yashmi నువ్వంటే నాకు ఆ ఫీలింగ్స్ లేవు, నేను నిన్ను ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తున్నాను, నువ్వు నా దగ్గర నుంచి హోప్స్ పెట్టుకోవద్దు అని ఆ అబ్బాయికి చెప్పడానికి చాలా సిచ్యువేషన్స్ వచ్చినాయి. ఎప్పుడైతే ఆ అమ్మాయి vishnupriyaతో డ్యాన్స్ అనగానే ఏడ్చిందో అప్పుడే ఆ అబ్బాయి క్లారిఫై చేయాలి, చేయలే. అప్పుడు ఆ ఏడిస్తే ఎందుకు కామ్గా ఉన్నాడు, కామ్గా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ టాస్క్లో గొడవ అయిందో, ఏ task red team blue team టాస్క్లో గొడవ అయిందో, ఎప్పుడైతే నిఖిల్కి ఎమోషనల్గా yashmi విషయంలో వీక్నెస్ అని అర్థమైందో ఆ రోజు ఫస్ట్ టైం nikhil realise అయ్యాడు. అప్పటి నుంచి ఆ అమ్మాయిని మళ్ళీ ఫ్రెండ్గా ట్రీట్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు దాకా ఆ అమ్మాయికి పాజిటివ్ సిగ్నల్స్ ఇచ్చాడు. ఎప్పుడైతే ఆ పెద్ద గొడవ జరిగి నాగార్జున గారి దగ్గరికి వెళ్ళడం, అంత గొడవ ఎందుకు జరిగిందా, నేను ఎందుకు రియాక్ట్ అయ్యానా అని ఆ అబ్బాయి ఇంట్రాస్పెక్ట్ చేసుకోవడం, అప్పుడు ఆ అబ్బాయికి అర్థమైంది, ఓకే yashmi నాకు ఎట్లయినా వీక్ పాయింట్ అవుతుంది, ఎందుకంటే ఆ అమ్మాయి మీద నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, ఇది నా గేమ్కి బ్రేక్ అవ్వచ్చు అని అనిపించింది ఫస్ట్ టైం. అప్పుడు ఆ అబ్బాయి మళ్ళీ ఆ అమ్మాయితో కట్ చేసుకున్నాడు. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు అబ్జర్వ్ చేస్తే నేను 2-3 వీడియోలు చేసాను ఒక 2-3 వీక్స్ బ్యాక్. ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు గొడవ పడుతున్నారా, దీవాళి టైంలో ఒక వీడియో చేశాను. ఆ తర్వాత హరితేజ గారు ఎలిమినేట్ అవ్వడానికి ముందు ఒక వీడియో చేశాను, ఎందుకు వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు సరిగ్గా అనేసి. సో gautham తో గొడవ జరిగినప్పుడు నిఖిల్కి అర్థమైంది, ఇది నా గేమ్కి ఎమోషన్స్ పెట్టుకుంటే ఇక్కడ పాడవుతుంది అని మళ్ళీ ఫ్రెండ్ అని చెప్పడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ మధ్య మధ్యలో బ్యాంగిల్స్ సెలెక్ట్ చేస్తాడు. ఆ అమ్మాయి కూడా అలిగుంది, ఏడుస్తుంది, ఒక్కటే ఉంటుంది. రోహిణి కూడా అనింది, avinash yashmi ఏడుస్తుంది పాపం, పోయి ఆ అమ్మాయిని కొంచెం నవ్వించిపో అని అనింది. సో ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ వీక్ రాకముందు జరిగింది. సో ఆ అమ్మాయికి అర్థమైంది మళ్ళీ ఫ్రెండ్స్ అని ఉంటున్నారు. కాకపోతే ఒకరోజు ఏం చేస్తాడంటే ఆ హరికథ చెప్పడానికి ముందు రోజు తర్వాత రోజు అక్కడ ఏం చెప్తాడంటే డైనింగ్ టేబుల్లో, ఇట్లా ఆ అమ్మాయికి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు లేవు అన్నట్టుగా చెప్తాడనమాట. అంటే ఏంటి, నేను గేమ్ ఆడడానికి వచ్చాను ఇక్కడ అని నార్మల్గా చెప్తాడు, నార్మల్ టోన్లో. అది ఇప్పుడు సోనియా మెన్షన్ చేసిన పాయింట్. చాలా రూడ్ వాయిస్లో చెప్తుంది ఆ అమ్మాయి. కానీ యష్మికి తెలియదు ఆ అబ్బాయి ఏ వాయిస్లో చెప్పాడని. కానీ ఆ అమ్మాయికి ఎలా అనిపించింది, ఓకే వీడు వీళ్ళ నా గురించి అందరికీ చెప్తున్నాడు. సో అదనమాట. ఇంకా Sita వచ్చేయమంటుంది, Sita నేను కూడా ఆ ట్రాప్లో పడ్డాను అన్నట్టుగా Sita చెప్పడం, సీతతో కూడా ఫ్లర్ట్ చేశాడంట, ఆ తర్వాత కట్ చేశాడంట. మరి యష్మితో కూడా కట్ చేయాలి కదా, అది సోనియా అడిగే పాయింట్. నువ్వు సీతతో కట్ చేసావు కదా, యష్మితో ఎందుకు కట్ చేయలేదంటే మేమిద్దరం ఫ్రెండ్స్గా ఉన్నాము అని చెప్తున్నాడు. యాక్చువల్గా ఒకే ఒక క్లారిటీ nikhil ఇచ్చుంటే యష్మికి, yashmi ఇట్లా నాకు వేరే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు బయట, వాళ్ళ వెయిట్ చేయట్లేదు, నేను వేరే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను, లేదా నువ్వంటే నాకు ఆ ఫీలింగ్స్ లేవని కన్ఫర్మ్ చేస్తుంటే యష్మికి ఈ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు. yashmi కూడా 2-3 సార్లు అనింది, అరే నువ్వు నా గురించి బయట అందరికీ అలా చెప్తున్నావు, నా గురించి నెగిటివ్గా పోర్ట్రే అవుతుందిరా అనేసి. యష్మికి కూడా ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళ ఫ్యామిలీకి కూడా పరువు ఉంటుంది. ఈ అబ్బాయి అలా చెప్పడం అమ్మాయి గురించి రైట్ కాదు. ఇకపోతే అందరూ అనే మాట yashmi ఈరోజు ఫ్లిప్ చేసింది, నాకు ఫీలింగ్స్ లేవనింది, ఫీలింగ్స్ లేవనింది అంటున్నారు. ఫ్లిప్ అని అనకండి, అది చాలా చిన్న విషయం. మనం ఇక్కడ కూర్చొని టీవీ చూస్తూ ఇద్దరు అమ్మాయిలు వచ్చి అరే నీ గురించి ఇలా బ్యాడ్గా చెప్తున్నాడు, నువ్వు అతనంటే ఇష్టపడుతున్నావు అంటే అతనికి నీ మీద ఇష్టం లేదంట, ఇంకా నీ గురించి చాలా నెగిటివ్ చేస్తున్నాడు అంటే ఎవరైనా ఆ ప్లేస్లో ఉండేవాళ్ళు ఎస్ నాకు ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్తారా? వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించరా? ఆ అబ్బాయి డైరెక్ట్గా ఒప్పుకోలేకపోతున్నాడు. ఒక అబ్బాయి అయి ఉండి సగం ఫీలింగ్స్ ఉన్నా కొన్ని రోజులు చెప్పుకోలేకపోతున్నాడు, ఇంకా ఆ అమ్మాయి ఎలా చెప్తుంది? అది మనం ఆలోచించాలి. మనం ఈజీగా ఫ్లిప్ అయిపోతుంది ఫ్లిప్ అయిపోతుంది అనొద్దు. ఫ్లిప్ అవ్వడం కాదు అక్కడ, ఆ పరిస్థితుల్లో ఎవరున్నా చెప్పుకోలేరు. ఏమని చెప్తుంది? పోనీ ఆ అబ్బాయికి ఇష్టం ఉంటే ఎస్ నాకు ఇష్టం ఉంది అని చెప్పొచ్చు. ఆ అబ్బాయి ఇష్టం అంటున్నాడా, నా చుట్టూ తిరుగుతుంది అంటున్నాడు. ఇంకా ఎలా చెప్తుంది ఆ అమ్మాయి? చెప్పలేదు. అదే ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అర్థం చేసుకోండి. సో ఆ అమ్మాయి ఏమనింది, ఇంకొక మాట, ఆ అమ్మాయి ఏ రోజు ఆ అబ్బాయికి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పలేదంట. అది nikhil కూడా ఒప్పుకున్నాడు, నేననేది కాదు, నిఖిలే చెప్తున్నాడు. అమ్మాయి అడిగింది అందరి ముందు, ఏ రోజైనా నేను నీకంటే ఇష్టం అని చెప్పానా అంటే లేదు, నువ్వు నాకు జస్ట్ డ్రీమ్ వచ్చింది అది ఇది అంటున్నారు. ఇక్కడ yashmi తప్పేంటంటే, నీకు ఆ అబ్బాయి అంటే ఇష్టం ఉన్నప్పుడు ఆ అబ్బాయి నిన్ను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అన్నప్పుడు నువ్వు క్లారిటీ తీసుకోవాలి. ఎందుకు nikhil ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటున్నాడు? సరే నీకు పాజిటివ్ సిగ్నల్స్ వస్తున్నాయి కదా, గాజులు అంటున్నావు, ఏదో బ్లౌజ్ స్టిచ్ చేసి ఓపెన్ చేసి ఇస్తున్నాడు అంటున్నావు, అన్నీ అంటున్నావు కదా, నువ్వు అడగాలి నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ, నువ్వు ఫ్రెండ్వా, నీకేమైనా ఫీలింగ్స్ ఉన్నాయా, లేకపోతే ఎందుకు చేస్తున్నావు అనేసి. సో ఇప్పుడు మీరు మీ దగ్గర మీ మధ్యలో ఏం జరుగుతుందో మీ ఇద్దరికే క్లారిటీ లేదు. ఫ్రెండా, ఇష్టమా, నీకు ఫీలింగ్స్ ఉన్నాయని అతను అనుకుంటున్నాడు, నువ్వు లేవని ఈరోజు చెప్తున్నావు, అతనుకున్నాయని నువ్వు అనుకుంటున్నావు, vishnupriyaకి ఇలా చెప్పిందని మండింది కాలింది అనేసి. అసలు ఏం జరుగుతుంది అక్కడ? సో యష్మిది కూడా తప్పు. ఒక అమ్మాయి అయి ఉండి నువ్వు కనుక్కోవాలి, నీకు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటే పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకున్నావు? సరే నీకు వచ్చినాయి కదా ఏదో పాజిటివ్ సిగ్నల్స్, అప్పుడు అడిగావా ఏంటి ఇది అనేసి? అడగలేదు. ఇప్పుడు అనుభవిస్తుందా అంటే ఈ అమ్మాయి కూడా క్లారిటీ తీసుకోవడం మిస్ అయింది. నేను అదే చాలాసార్లు అనుకున్నా, ఆ అబ్బాయి క్లారిటీ ఇవ్వట్లేదు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు అంత క్లోజ్గా ఉంటుంది, ఉండాల్సిన అవసరం లేదు. సో అది ఇప్పుడు నేను ఇంకో పాయింట్ చెప్తా. yashmi ఏం చేసింది gautham తో? ఇదే కదా, gautham క్లారిటీ ఇచ్చిందా? ఇవ్వలేదు. సేమ్ ఇప్పుడు nikhil ఏదైతే చేశాడో yashmi అదే చేసింది gautham కి. ఈ అమ్మాయిది కూడా తప్పు కదా. అప్పుడు gautham ఇందుకే కదా ఫీల్ అయింది, నా ఎమోషన్స్తో ఆడుకున్నావు అనేసి. కాకపోతే యష్మికి gautham కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, gautham ది 1 వీకే, అప్పటికి ఇంకా ఏమో అంత పెద్ద ఫీలింగ్స్ లేవు. కానీ ఈ అమ్మాయి ఏంటి, చాలా రోజుల నుంచి ఫీలింగ్స్ పెట్టుకొని ఉండడం వల్ల, ఆ అబ్బాయి కూడా మధ్యలో పాజిటివ్గా సిగ్నల్స్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ అయింది. అయితే ఇక్కడ అది వాళ్ళిద్దరు పర్సనల్ మ్యాటర్. దీనివల్ల ఎవరికి ఏమి హామ్ జరగల హౌస్లో. యష్మికి జరిగి ఉంటుంది లేదా నిఖిల్కి జరిగి ఉంటుంది అంతే. కానీ సోనియా వచ్చి, Sita వచ్చి nikhil మీద చేసిన అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం చాలా రాంగ్. ఈ పాయింట్లో Sita అనింది అతను అమ్మాయిలతో ఆడుకుంటాడు, అమ్మాయిలను ఉపయోగించుకుని గేమ్లో ముందుకెళ్తాడు. ఆ మాట మాత్రం చాలా బ్యాడ్. నిజంగా నిఖిల్ని చూస్తే నాకు పాపం అనిపించింది. అరే గేమ్ షో రా ఇది, గేమ్ షో కోసం పర్సనల్గా ఇంత బ్యాడ్ చేస్తున్నారా అనిపించింది. అలాగే ఈరోజు yashmi పాపం నైట్ బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తుంటే వాళ్ళ పాప వాళ్ళ డాడీకి సారీ చెప్పి అప్పుడు కూడా నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మాయికి ఏం తెలియదు పాపం. అంటే మిగిలిన అమ్మాయిలా కాదు, యష్మిలో ఉన్నది ఏంటంటే ఏదైనా ఓపెన్గా చెప్పేస్తుంది. ఇలాంటివి మనం ఇంత పెద్ద షోలో ఓపెన్గా చెప్పచ్చా లేదా అని ఆ అమ్మాయికి తెలియదు. అమ్మాయి అంత బోల్డ్, ఆల్కహాల్ డ్రింక్ చేస్తానంటే అన్నీ ఓపెన్గా చెప్తుంది. అయితే ఆ అమ్మాయి నిజంగా వాళ్ళ డాడీని తలుచుకొని బాత్రూంలో ఏడుస్తుంటే ఇవాళ నాకు నిజంగా ఏంటి అసలు ఈ షో కోసం అసలు ఆ బిగ్ బాస్ టీం అయినా వాళ్ళు పర్సనల్ పాయింట్స్తో అలా నామినేట్ చేస్తుంటే నిజంగా నాకు నచ్చలేదు అది. నిజంగా సూర్య గారు ఒక మాట అన్నారు, ఇక్కడ 24/7 రికార్డింగ్ అండ్ ఫర్ ఎవర్ ఇది ఉంటుందని. వాళ్ళకి అర్థమవుతుందా వాళ్ళు ఏం చేస్తున్నారు ఆ షోలో? అదండి, మీరే డిసైడ్ అవ్వండి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు. ఇంతకు మించి చెప్పడానికి ఏం లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.